Welcome to Anand Lakshmi vlogs అండి. నేనైతే కొత్త వంట అయితే చేస్తాను. కొత్త వంట ఏం కాదు, పాత వంట అనుకోండి. ఈ చింత చిగురు వేసి సాంబార్ చేస్తా ఉన్నాను. చింత చిగురుకు సాంబార్ అయితే నేను ఇప్పటి వరకు చేయలేదండి, ఇదే First time అయితే చేస్తుండేది. నేను మొన్న అయితే నేను ఊరికి పోయాను కదా, అప్పుడైతే మా అయితే చెప్పింది చింత చిగురు వేసి వంకాయలు వేసి సాంబార్ చేయమ్మా బాగుంటుంది అనింది. దానికి కావాల్సిన పదార్థాలు చింతాకండి, నేత చింతాకు చూడండి ఇలా ఉండాలి నేత చింతాకు, పచ్చిమిరపకాయలు, అలాగే తెల్లగడ్డలు, అలాగే ఎండుమిరపకాయలు, అలాగే నాలుగు వంకాయలు అండి, రెండు టమాటాలు, ఎర్రగడ్డలు, అలాగే అనుబ్యాలండి. దీనికి వేరే బ్యాలు వేస్తే బాగుంటుందంట, అందుకే అనుబ్యాలు అయితే వేసి చేస్తే బాగుంటుంది అని చెప్పింది. పులుపు ఎక్కువగా తినే వాళ్ళైతే టమాటా ఇంకా రెండు వేసుకోండి. ఎలా మేమైతే తక్కువ వేసుకున్నాం, ఎందుకంటే ఇది మొదలే చింతాకు అంటే కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి నేనైతే రెండు వేసుకున్నాను. మీరు ఎక్కువగా తింటానంటే ఇంకా వేసుకోండి. ఇది ఎలా నేనే First time అది చేస్తుండేది, ఎలా ఉంటుంది ఏమనేది అయితే ఇప్పుడు కుక్కర్లకి అయితే విజిల్ పెట్టి మనం చూపిస్తాను. దీనికైతే కాంబినేషన్ వంకాయలు అంటండి. వంకాయలు అనుబ్యాలు వేస్తే చాలా బాగుంటుంది. ఒక సైడ్ అయితే అనుబ్యాలు అని తెలియకుండా ఉండొచ్చు వేరే సైడ్ అంతా, కానీ మా ప్రాంతంలో అంటే మా చుట్టుపక్కల ఊర్లో ఉండేవాళ్ళకైతే అనుబ్యాలని తెలిసే ఉంటుంది. వాళ్ళైతే ఆరాంగా అనుబ్యాలు తెచ్చి అయితే వేసుకొని చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే అనుబ్యాలు వేస్తాను, అంతా కడిగి పెట్టేశానండి నేనైతే. అనుబ్యాలు ఎర్రగడ్డలు వేసుకున్నాం. ఇప్పుడైతే వంకాయలు వేసుకుందాం. వంకాయలు టమాటాలు వేసుకుందాం. నా వాయిస్ కొంచెం ఒకతరా ఉండొచ్చు, ఎందుకంటే నాకు హెల్త్ సరి బాగలేదండి, జ్వరం వచ్చేసింది. అయినా చింత చిగురు చేస్తాను కదా నేనే First time, అది మీకు చూపిద్దామనేసి అయితే వీడియో చేస్తున్నాను. లేకపోయింటే నేను వీడియోనే చేస్తూ ఉండలేదు, అందుకే వాయిస్ అంతా ఒకతరా ఉంది. అలాగే చింతాకండి, చింతాకు, పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డలు, ఎండుమిరపకాయలు వేసి వేసేస్తాను. ఇప్పుడైతే స్టవ్ అంటించుకొని పొయ్యి మీద పెట్టేసుకుందాం. పొయ్యి మీద పెట్టేసాను కదా, ఇప్పుడైతే వాటర్ పోసుకుందాం. ఇప్పుడైతే వాటర్ వేసుకుందాం తగినంత, మీకు ఎంతైతే అంత పోసుకోండి. ఇది నేను మునిగే వరకు అయితే వేసుకున్నాను, చాలు. ఇది విజిల్ ఒక టూ విజిల్ వచ్చినాకైతే చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఇదైతే ఇలా అయితే ఉడికించుకున్నాను, ఇలా అయితే ఉడికింది. దీన్ని అయితే ఇప్పుడు నేను పామేస్తాను, పాము అయితే చూపిస్తాను ఎలా ఉంది అనేది. చూడండి, ఇప్పుడైతే దీన్ని ఇలా అయితే పాముకోవాలి. చూడండి, ఇప్పుడైతే ఇలా అయితే పాముకున్నాను నేనైతే. ఇలా పాముకుంటే చాలు, బాగుంటుంది. ఇలా ఇలా మెత్తగా అయితే పాముకోండి. ఇప్పుడైతే తిరుపతికి వేసుకుంటాను. తిరుపతికి అయితే బాండ్లు పెట్టుకుని దాంట్లో అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేస్తానే సాసులు అనేది వేసుకున్నా. ఇప్పుడైతే సాసులు వేసుకున్నాను. సాసులు అయితే చిట్టపటలాడాక ఇదైతే ఆనియన్స్ అయితే వేసుకుంటాను. తర్వాత రెండు ఎండుమిరపకాయలు తిరుబాతకండి. ఇక్కడ చూడండి, ఒక వెల్లుల్లిపాయలు ఒక రెండు, కరివేపాకు అయితే వేసుకుంటాను నేను. ఇదైతే గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుందాం. ఇప్పుడైతే ఇది వేగిందండి. దీంట్లోకైతే ఇప్పుడు చారు అనేది పోసుకుంటాను. ఇలా చూడండి, ఇప్పుడైతే దీన్ని అయితే వేసుకున్నాను. తిరుపతికి అయితే సాంబార్ అయితే వేసాను. ఇప్పుడైతే దీంట్లో పసుపు వేసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుంటాను. బాగా కలబెట్టుకొని దీంట్లోకి సాల్ట్ వేసుకుందాం. మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. నాకు ఎంత కావాలో నేను అంత వేసుకుంటాను. ఇప్పుడైతే వాటర్ ఎక్కువగా కావాలి అనుకుంటే వాటర్ ఎక్కువగా వేసుకోండి. నాకైతే అంత అవసరం లేదనుకుంటా. ఇది గట్టిగా ఉంటేనే, చిక్కగా ఉంటేనే బాగుంటుంది. అయినా కొంచెం వాటర్ అనేది నేను వేస్తాను కొంచెం. ఇప్పుడైతే ఇంతే ఇంత వాటర్ అయితే వేసుకుంటాను నేను కొంచెము. మీకు ఎక్కువగా కావాల్సింటే మీరు ఎక్కువగా వేసుకోండి. ఇదైతే చాలా అనిపిస్తుంది నాకు. ఈ సాంబార్ గట్టిగానే ఉంటే, అంటే చిక్కగా ఉంటే బాగుంటుంది. ఇదైతే కొంచెం మరుగుని మరుగుని చూపిస్తాను. చూడండి, ఇప్పుడైతే కుతకుతలాడుతుంది, అంటే ఉడికిపోయింది సాంబార్ అనేది. చూడండి ఎలా ఉంది అనేది, భలే వచ్చింది కదా. నేను టేస్ట్ అయితే చూసాను, పుల్ల పుల్లగా భలే వచ్చింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు ట్రై చేయండి. నేను first time try చేశాను, మీరు ట్రై చేయండి. చేసింది లేదు అంటే చేసింటే టేస్ట్ మీకే తెలుస్తుంది ఎలా ఉంది అని. కానీ ఇదైతే ఆంధ్రాలో ఉండేవాళ్ళకైతే పులుపు అయితే ఎక్కువగా ఇష్టం పడతారు. మా సైడ్ అయితే అంతగా ఇష్టం పడరు, తక్కువ. మీ అన్నీను మీడియంగానే తింటాం మేమైతే. ఒక కారం కానీ, ఒక పులుపు కానీ, ఒక ఉప్పు కానీ అన్నీ మీడియమే. కానీ ఒక్క సైడ్ ఆంధ్ర వాళ్ళు అయితే పులుపు అనేది ఎక్కువగా తింటారు. వాళ్ళకైతే ఇది సరిపోతుంది. మాకైతే ఒక పూట కాబట్టి అడ్జస్ట్ చేసుకునేస్తాము. ఇలా ఇదండి మా వీడియో. చాలా బాగా అయితే కుదిరింది, ట్రై చేయండి. ఇదండి మా వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.